హాయ్ అండి, welcome to voice of Varu. ఈ రోజు నుంచి వీళ్లకు మాత్రమే పరీక్షలు అండి, వీళ్లకు మాత్రమే మెసేజెస్ మెయిల్స్ రావడం జరిగిందనమాట. ఈ రోజైతే వీళ్ళకు మాత్రమే పరీక్షలు అనమాట. సచివాలయంలో ఒక లిస్ట్ వచ్చిందండి. ఆ లిస్టు ప్రకారం అయితే మెయిల్స్ మెసేజెస్ పంపడం జరిగింది. వాళ్ళకి ఎవరికైతే మెయిల్స్ మెసేజెస్ లిస్టు ప్రకారం పంపించారో వాళ్ళకి మాత్రమే పరీక్షలు అనమాట. చాలామందికి మెయిల్స్ మెసేజెస్ కూడా వచ్చేసాయి, కానీ ఇంకా చాలామందికి అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదనమాట. సచివాలయంలో ఇన్ఫర్మేషను దాన్ని బట్టే మనకి మెసేజెస్ మెయిల్స్ పంపడం జరిగిందనమాట. ఈ లిస్ట్ అనేది ప్రతి గ్రామ వార్డు సచివాలయానికి అయితే పంపించడం జరిగిందండి. డిసెంబర్ 2 అంటే ఈ రోజు నుంచే పరీక్ష అనేది స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ టైం అయితే మనకి దాటింది కాబట్టి ఇప్పుడైతే ఆల్రెడీ పరీక్ష అనేది స్టార్ట్ అయింది. ప్రతి గ్రామ వార్డు సచివాలయానికి ఒక లిస్ట్ అయితే వచ్చిందండి. ఆ లిస్టులో ఎక్కువగా ఎవరి నేమ్స్ ఎవరి డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి అంటే నేమ్స్ చూసుకుంటే ఫస్ట్ చాలామంది ఎవరైతే 2020 తర్వాత 2020 తర్వాత ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళ పేర్లు ఎక్కువగా ఉన్నాయండి. వాళ్ళ నేమ్స్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. 2021, 22, 23, 24, 25 అయితే చాలా ఉన్నాయన్నమాట. అంటే పాస్ అవుట్ ఇయర్ అనమాట. వాళ్ళ ఏజ్లో అంటే వాళ్ళ ఇయర్లో పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఈ లిస్ట్లో ఎక్కువగా ఉందన్నమాట. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయానికి అయితే వచ్చింది కదా లిస్టు, ఆ లిస్ట్లో వీళ్ళ నేమ్స్ ఎక్కువగా ఉన్నాయి. అంటే ఫస్ట్ నేమ్ ఉంది, తర్వాత డిస్టిక్ ఉంది, వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది, తర్వాత వాళ్ళు సర్వే అయ్యారు కదా, చెప్పిన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి కదా, అప్పుడు అదనమాట. అయితే ఆ లిస్టు ప్రకారం వచ్చిందనమాట. ప్రతి గ్రామ వార్డు సచివాలయానికి కూడా ఈ లిస్ట్ అయితే వచ్చిందండి. ఎక్సెల్ రూపంలో అయితే వచ్చిందనమాట. వాళ్ళకి ఎక్కువ అయితే 2020 తర్వాత ఎవరైతే పాస్ అవుట్ అయ్యారో వాళ్ళ నేమ్స్ ఎక్కువగా వచ్చాయి. అంటే 24, 25 ఇదైతే ఎక్కువగా ఉందన్నమాట నేమ్స్ అయితే. వాళ్ళకే మెసేజ్ మెయిల్స్ పంపడం జరిగిందండి. వాళ్ళకి మాత్రమే వచ్చాయన్నమాట. వాళ్ళకి నేమ్స్ పంపడం జరిగింది కాబట్టి వాళ్ళకి మెసేజెస్ పంపడం జరిగింది. వాళ్ళు ఎగ్జామ్ అయితే రాస్తున్నారనమాట. ఇప్పుడైతే ఫస్ట్ అయితే వాళ్ళకే జరుగుతుందన్నమాట ఎగ్జామ్ అయితే. అంటే 2015, 2016, 18 అంటే 2020 లోపు పాస్ అవుట్ అయిన వాళ్ళకి మెసేజెస్ మెయిల్స్ అలాగే పరీక్షలు ఉండవా అంటే ఉంటాయండి, వాళ్ళకు కూడా ఉంటాయి. కాకపోతే ఎక్కువ మెజారిటీ వచ్చేసరికి మనకి 2020 తర్వాత పాస్ అవుట్ ఎవరైతే అయ్యారో వాళ్ళ నేమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఎక్కువగా నేమ్స్ వచ్చింది అంటే 24, 25 అంటే 24వ సంవత్సరం, 25వ సంవత్సరం అంటే ఈ సంవత్సరంలో పాస్ అవుట్ ఎవరైతే అయ్యారో వాళ్ళకైతే నేమ్స్ అయితే వచ్చాయన్నమాట. అంటే ఈ ఇయర్స్లో బీటెక్ కానీ డిగ్రీ కానీ పీజీ డిప్లొమా ఎవరైతే ఏదైతే చేశారో ఎవరి క్వాలిఫికేషన్స్ బేస్ మీద సర్వే చేసుకున్నారో వాళ్ళ నేమ్స్ అయితే వచ్చాయన్నమాట. అది కూడా 24, 25లో ఎక్కువగా వచ్చాయన్నమాట. ఇది ఎక్సెల్ రూపంలో వచ్చిందండి. ప్రతి గ్రామ సచివాలయంలో కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. అంటే టైము, డేటు, వాళ్ళకి ఎగ్జామ్కి ఏ డేట్కి ఎగ్జామ్ రాస్తున్నారు, వాళ్ళ టైము, డేటు అన్నీ కూడా వచ్చాయన్నమాట. అన్ని డీటెయిల్స్ కూడా వచ్చాయన్నమాట. ఎక్కువ మెజారిటీ వచ్చేసరికి 24, 25 వాళ్ళకి ఎక్కువే ఉందండి మెజారిటీ వచ్చేసరికి. తర్వాత మిగిలిన వాళ్ళందరికీ కూడా మెసేజెస్ మెయిల్స్ రావడం జరుగుతుంది. కానీ ఈ 3 రోజులు అంటే 2, 3, 4, 5, 6 తారీఖుల వరకు మనకి ఎగ్జామ్ అయితే సచివాలయంలో కండక్ట్ చేస్తారనమాట. వాళ్ళకి 2024, 2025లో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళ నేమ్స్ అయితే వాళ్ళకి మెజారిటీ ఎక్కువ వచ్చింది కాబట్టి వాళ్ళ నేమ్స్కి అయితే ఇప్పుడు మెసేజ్ పంపడం జరిగింది. వాళ్ళైతే ఎగ్జామ్ రాస్తున్నారనమాట. అంటే డిసెంబర్ 6 వరకు జరగబోయే ఏవైతే పరీక్షలు ఉన్నాయో వాళ్ళైతే రాస్తారనమాట. ఫస్ట్ మాత్రం వీళ్ళకి మాత్రమే పరీక్షలు అండి. ఫస్ట్ అయితే ఈ క్లస్టర్లో అయితే డిస్టిక్ నేము, మండలం నేము, టైము, స్లాటు ఇవన్నీ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగిందనమాట. ఇలాగా మీ గ్రామ సచివాలయంలో అంటే మీ జిల్లాలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వాళ్ళ దగ్గర అయితే ఉందన్నమాట. అంటే మీ మెజారిటీ మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు అనేది దాన్ని బట్టి అక్కడ ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్రామ వార్డు సచివాలయంలో ఉందన్నమాట. ఈ రోజు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది కదండి. మొత్తం కూడా 1 అవర్ అయితే ఎగ్జామ్ ఉంటుంది. 45 మినిట్స్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. 15 మినిట్స్ అయితే కమ్యూనికేషన్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్గానే వెళ్ళండి, ఎందుకంటే టెన్షన్ పడద్దు అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇంకొకటండి, కౌశలం సర్వేలో ఎవరైతే సర్వే పూర్తి చేసుకున్నారో వాళ్ళందరూ కూడా కౌశలం సర్వే వెబ్సైట్లో కూడా రిజిస్ట్రేషన్ అవ్వాలి అని ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది కదండి. దీని గురించి నేను వీడియో కూడా చేశానండి. ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది వీడియో కూడా చేశానండి. ఆ వీడియో లింక్ అనేది కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి చూసి మీరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే 48 అవర్స్ ముందు, అంటే పరీక్షకు వెళ్ళే 48 అవర్స్ ముందు ఈ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. మీకు మెయిల్ మెసేజ్ రాకపోతే కంగారు పడొద్దండి, ఎందుకంటే ఆల్రెడీ సచివాలయంలో లిస్ట్ అయితే వచ్చేసింది కాబట్టి ఎక్కువ మెజార్టీ ఉన్న 24, 25 ఉన్న ఆ టైంలో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళకి నేమ్స్ అయితే వచ్చాయి కాబట్టి వాళ్ళకి మెసేజ్ మెయిల్ రావడం జరిగింది. మీరు మాత్రం కంగారు పడొద్దు, మీకు కూడా వస్తాయండి. సెకండ్ లిస్ట్లో అలా వస్తాయి అనమాట. ఫస్ట్ లిస్టుల వారీగా అయితే వచ్చింది కదా, లిస్టుల వారీగా మనకి ఇన్ఫార్మ్ అయితే చేస్తారన్నమాట. అలాగే మెసేజ్ మెయిల్స్ కూడా పంపడం జరుగుతుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడొద్దు, ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. ఈ రోజు అయితే ఎగ్జామ్ జరుగుతుందండి. ఎవరు రాస్తున్నారు అంటే 24, 25 చెప్పుకున్నాం కదండి ఇంతకుముందు. 24, 25లో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళకైతే ఎగ్జామ్ రాయడం జరుగుతుందన్నమాట. ఇప్పుడైతే అదేంటి 2016, 17 అసలు రాలేదా అంటే వచ్చినాయండి, అవి కూడా వచ్చినాయి. కాకపోతే మెజారిటీ వచ్చేసరికి 24, 25 ఇదే వచ్చిందనమాట. మెజారిటీ వచ్చేసరికి 16, 17, 18 ఇవి కూడా వచ్చాయి. కాకపోతే మెజారిటీ చూసుకుంటే వాటికే ఉందన్నమాట. ఈ ఎగ్జామ్ అనేది 2 స్లాట్స్లో జరుగుతుందండి. ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, 11 to 12, 3 to 4 అనమాట. ఈ టైంలోనే ఎగ్జామ్ అనేది జరుగుతుందన్నమాట. మీకు ఎగ్జామ్ స్టార్ట్ అయిన వెంటనే టైం కూడా పక్కన రన్ అయిపోతుందండి. 60 మినిట్స్ కదా, టైం అయితే రన్ అవుతుంది. టైంని అయితే అస్సలు చూసుకోవద్దు. మీకు వచ్చిన క్వశ్చన్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకొని చక్కగా అన్నీ కూడా ఆన్సర్ చేసుకోండి. టైం అనేది చూసుకోవద్దు. టైం చూసుకుంటూ ఉంటే వచ్చిన క్వశ్చన్స్ కూడా మర్చిపోతారు. ఇది పూర్తిగా ఆన్లైన్ టెస్ట్ కాబట్టి ఆన్లైన్ టెస్ట్ మీరు సొంతంగా మీరే రాయాలి కాబట్టి ఒకసారి ఆలోచించుకొని వెంటనే కూడా క్వశ్చన్స్ ఆన్సర్ చేసుకోండి. కాబట్టి ఎవరు కూడా మెసేజ్ మెయిల్ రాలేదని టెన్షన్ పడకండి. ప్రతి ఒక్కరికి కూడా మెయిల్ వస్తుంది. లిస్టు ప్రకారం ముందుగా పంపించారు కాబట్టి వాళ్ళకైతే వచ్చింది, వాళ్ళకైతే ఎగ్జామ్ రాస్తున్నారు, అందరికీ వస్తుందండి. కాబట్టి మీరు ఎవరు కూడా టెన్షన్ పడకండి. ఇదండి కౌశలం సర్వే గురించి గ్రామ వార్డు సచివాలయం నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. తప్పకుండా మీకు నచ్చింది అనుకుంటే వీడియోకి మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.